ఈ రోజుల్లో నిజాయితీ, నమ్మకం లాంటి మాటలకు అసలు విలువే లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. కానీ కాలం కూడా ఆగిపోయిందా అనిపించేంత నిజాయితీ ఉన్న ఒక చోటు గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. వెస్ట్ బెంగాల్లోని సెరాంపూర్లో ఉన్న ఈ టీ కొట్టు కథ వింటే మనందరం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. ఒక టీ షాప్ వందేళ్లుగా నడుస్తోంది. అదొకటే కాదు, దానికి ఓనర్ అనేవాళ్లే లేరు. వింటుంటేనే చాలా వింతగా ఉంది కదూ. అసలు యజమాని లేకుండా వంద సంవత్సరాలుగా ఒక వ్యాపారం ఎలా సాగుతోంది? దీని వెనుకున్న కథేంటో తెలుసుకుందాం. సరే, మన కథ ఎక్కడ మొదలవుతుందంటే కోల్కటాకు ఓ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న సెరాంపూర్లో అన్మాట. ఈ చిన్న టౌన్లోనే ఆ అద్భుతమైన టీ కొట్టు ఉంది. ఓకే, ముందుగా ఈ టీ కొట్టును ఒక సజీవ అద్భుతమని ఎందుకంటున్నారో చూద్దాం. అసలు దీంట్లో అంత స్పెషల్ ఏముంది? చూడండి, ఈ షాపు వందేళ్లకు పైగా పాతది. దీనికి అఫీషియల్గా ఓనర్ అనేవాళ్లే లేరు. మరి ఎవరు నడుపుతున్నారంటే అంతా అక్కడ లోకల్ వాలంటీర్లే. నిజంగా నమ్మడానికి కాస్త కష్టంగానే ఉంది కదా. సరే, ఇంతకీ ఇదంతా ఎలా మొదలైంది? దీని వెనకున్న రహస్యమేంటో తెలియాలంటే మనం ఒక వందేళ్లు వెనక్కెళ్ళాలి. ఈ కథకు హీరో నరేష్ చంద్ర సోమ్ గారు. ఆయన అప్పట్లో చాలా ఫేమస్ అయిన బ్రూక్ బాండ్ టీ కంపెనీలో మంచి జాబ్ చేసేవారు. కాని దేశభక్తి ఆయన్ను వేరే దారిలో నడిపించింది. భారత స్వాతంత్ర పోరాటంలో నేను కూడా ఉండాలి అనే ఒకే ఒక్క కోరికతో నరేష్ చంద్రగారు తన ఉద్యోగానికి రిజైన్ చేసేశారు. ఆ తర్వాత ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ సీక్రెట్గా మీట్ అవ్వడానికి ఒక ప్లేస్ కావాలని ఈ టీ షాప్ను స్టార్ట్ చేశారన్నమాట. ఇక మనకు స్వాతంత్రం వచ్చాక కూడా దీని పాపులారిటీ అస్సలు తగ్గలేదు. జనాల సపోర్ట్తో అలా నడుస్తూనే ఉంది. ఆ రోజుల్లో మొదలైన ఆ స్ఫూర్తి ఈ రోజుకి ఇక్కడ సజీవంగానే ఉంది. మరి ఆ వారసత్వాన్ని ఇప్పటి వాళ్లు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఒక పది మంది లోకల్స్ ఒక టీంలాగా ఫామ్ అయి షిఫ్టులు వేసుకుని మరీ ఈ షాప్ నడుపుతున్నారు. ఇది వాళ్లకి జాబ్ కాదు, వాళ్ల ఫ్రీ టైంలో మనస్ఫూర్తిగా చేసే సేవ.
అక్కడ టీ ఎంతనుకుంటున్నారు? జస్ట్ ఐదు రూపాయలు. లాభం కోసం కానే కాదు, కేవలం సేవ చెయ్యాలనే ఉద్దేశంతోనే ఈ షాప్ నడుస్తోందని చెప్పడానికి ఇంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి చెప్పండి? అంతేకాదండోయ్, ఇక్కడ టీని గాజు గ్లాసుల్లో ఇవ్వరు. అచ్చంగా పాతకాలం పద్ధతిలో మట్టి కప్పుల్లోనే ఇస్తారు. అంటే ఆనాటి ట్రెడిషన్ని ఇంకా ఫాలో అవుతున్నారన్నమాట. చూశారుగా ఈ షాప్ జర్నీ ఎలా మారిపోయిందో? ఒకప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్కి సీక్రెట్ మీటింగ్ స్పాట్గా ఉన్న ఇదే ప్లేస్ ఇప్పుడు సోషల్ సర్వీస్కి, అందర్నీ కలపడానికి ఒక సెంటర్ పాయింట్లా నిలుస్తోంది. సరే, వందేళ్లుగా కంటిన్యూ అవుతున్న ఈ నిస్వార్థ సేవ వెనుకున్న అసలైన స్పిరిట్ ఏంటి, ఈ కథలో ఉన్న డీప్ మీనింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ షాప్ గురించి ఒకాయన చెప్పిన మాటనే అర్థం చేసుకోవాలంటే మనం ముందు కలియుగం అంటే ఏంటో గుర్తు చేసుకోవాలి. హిందూయిజం ప్రకారం మోరల్ వాల్యూస్ అన్నీ పడిపోయే ఈ కాలాన్నే మనం కలియుగం అంటాం.
ఈ షాప్లో ఉన్న నిజాయితీని చూసి ఒకాయన అన్నారట, ఇది కలియుగం కూడా టచ్ చేయలేని ప్రదేశమని. ఆలోచించండి, నైతిక విలువలు కామన్గా పడిపోతున్న ఈ రోజుల్లో ఈ మాటకి ఎంత పవరుందో.
సో ఈ టీ కొట్టు అంటే కేవలం ఒక షాప్ కాదు, అది వందేళ్లుగా చెక్కు చెదరకుండా నిలబడిన నిజాయితీకి, కమ్యూనిటీ సర్వీస్కి, నిస్వార్థ సేవకి ఒక గొప్ప ఉదాహరణ.
చివరిగా ఒక ప్రశ్న. మన చుట్టూనే మన కంటికి కనిపించకుండా దాగి ఉన్న ఇలాంటి ఇన్స్పైరింగ్ కథలు ఇంకెన్నున్నాయో కదా? వాటిని వెతికి బయటికి తీసుకురావడం మనందరి బాధ్యత కాదా?